Hi friends, welcome to our channel. So game changer release అయ్యి ఇప్పటికి మూడు రోజులు అవుతుంది. చాలా అంటే చాలా నెగిటివ్ టాక్ ఉంది తెలుగు రాష్ట్రాల్లో అయితే. చాలా వరకు చాలామంది సినిమా నచ్చుతుంది కానీ నెగిటివ్ కూడా చాలా భయం భయంకరంగా ఉంది. నెగిటివిటీ భయంకరంగా ఉంది సినిమాకి. సో ఈ నెగి నెగిటివిటీని కాసేపు పక్కన పెడితే ఇటు తమిళనాడు కావచ్చు, అటు హిందీ కావచ్చు, మెయిన్లీ హిందీలో అయితే మంచి నంబర్స్ వస్తున్నాయి. మూడు రోజులు ఈ సినిమా రిలీజ్ అయ్యి మూడు రోజులు అవుతుంది, శుక్రవారం, శనివారం, ఆదివారం. మరి ఈ మూడు రోజుల్లో డే వైజ్ హిందీలో ఎంత కలెక్ట్ చేసిందో ఒకసారి మనం గమనిస్తే, శుక్రవారం రోజు ఎనిమిది కోట్ల అరవై నాలుగు లక్షలు కలెక్ట్ చేసింది. శనివారం రోజు వీకెండ్ కాబట్టి ఇంకా ఎనిమిది కోట్ల నలభై మూడు లక్షలు కలెక్ట్ చేసింది. సండే రోజు అయితే మొదటి రెండు రోజుల కంటే ఎక్కువే కలెక్ట్ చేసింది, because Sunday కాబట్టి అది. సో సండే రోజు హిందీలో గేమ్ చెంజర్ తొమ్మిది కోట్ల యాభై రెండు లక్షలు కలెక్ట్ చేసింది. సో మూడు రోజులు కలుపుకొని టోటల్గా ఇరవై ఆరు కోట్ల అరవై లక్షలు కలెక్ట్ చేయడం జరిగింది game changer. Very good numbers, because అసలు ఈ ఈ నంబర్స్ శుక్రవారం కానీ, శనివారం కానీ, ఆదివారం కానీ ఈ నంబర్స్ కనిపిస్తున్నాయంటే దానికి one and only reason Ram Charan. Shankar గారి మీద హ్యూజ్ నెగిటివిటీ ఉంది. కంటెంట్ పరంగా చాలా వరకు ఎక్కినా సరే మ్యాక్సిమం నంబర్స్ ఆఫ్ నెగిటివ్ రివ్యూసే ఎక్కువ ఉన్నాయి. అయినా సరే ఈ మాత్రం నంబర్స్, ఈ మాత్రం పుల్ ఈ సినిమాకి ఉందంటే నార్త్లో కేవలం ఆర్ఆర్ఆర్ తర్వాత ram charan గారి మీద ఉండేటువంటి ఎక్స్పెక్టేషన్స్, ఈసారి ram charan ఏం సినిమా తీసుకొస్తాడు అనేటువంటి ఎగ్జైట్మెంట్తోనే ఇప్పుడు ఈ నంబర్స్ కనిపిస్తున్నాయంటే దానికి రీజన్ ram charan. ram charan గారి నుంచి ఎటువంటి కంప్లైంట్ అయితే వినిపించలేదు ఇప్పటి వరకు కూడా, ఏ లాంగ్వేజ్ నుంచి కూడా, తెలుగు కావచ్చు, తమిళ్ కావచ్చు, హిందీ కావచ్చు, ఎవరైనా సరే కంటెంట్ గురించి నెగిటివ్గా మాట్లాడుతున్నారు. ఇంకా స్టోరీలో ఉండేటువంటి ఫాల్ట్స్ ఫస్ట్ హాఫ్లో కానీ సెకండ్ హాఫ్లో కానీ ఫాల్ట్స్ గురించి మాట్లాడుతున్నారు కానీ ram charan పర్ఫార్మెన్స్ గురించి ఎవరు కూడా ఏమి మాట్లాడట్లా. నెక్స్ట్ లెవెల్ పర్ఫార్మెన్స్ చేశాడు ram charan. స్టూడెంట్ రోల్ కావచ్చు, ఐఏఎస్ రోల్ కావచ్చు, ముఖ్యంగా mainly Appanna role, Appanna soul of the film. కానీ ఉన్నటువంటి కాస్త కొన్ని నిమిషాలైనప్పటికీ అప్పన్న క్యారెక్టర్ ఇంపాక్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంది ఆడియన్స్ యొక్క హార్ట్లో. సో ఈ మాత్రం పుల్లు ఖచ్చితంగా ఆ హిందీ కలెక్షన్స్లో మూడు రోజులు కలిపి ఇరవై ఆరు కోట్ల అరవై లక్షలు ఇప్పుడు ఎంతైతే కలెక్ట్ చేసిందో ఖచ్చితంగా అది ram charan యొక్క పర్ఫార్మెన్స్, ram charan యొక్క ఫేమ్ నార్త్లో ఆర్ఆర్ఆర్ తర్వాత ఒక ఎక్స్పెక్టేషన్స్తో నెక్స్ట్ సినిమా ఏంటనేటువంటి ఉద్దేశంతోనే కలెక్ట్ చేస్తుంది. చూద్దాం మరి లాంగ్ రన్లో ఇటు తెలుగు కావచ్చు, తమిళ కావచ్చు, హిందీ కావచ్చు, ఓవరాల్గా ఎంత కలెక్ట్ చేస్తుందో మరి.